తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో పేద ప్రజల ఇంట సంక్షేమం అభివృద్ధి ఫలాలు అందించి బాసట లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ పాలన వంద రోజులు పూర్తయిన సందర్భంగా బుధవారం ఉదయం శ్రీకాళహస్తి మండలం మేచలూరు మేలచ్చూరు గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే మరియు సంబంధిత అధికారులతో ప్రజాప్రతినిధులతో హాజరయ్యారు. కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీకాళహస్తి రవి శంకర్ రెడ్డి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, సంక్షేమ కార్యక్రమాలు ఏమేం చేసింది అనేది ప్రతి ఒక్కటి కూడా సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో కూర్చొని మాట్లాడి, అదేవిధంగా వాళ్ళ ప్రతి ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను కూడా తెలుసుకొని నోట్ చేసుకొని ఆ సమస్యలను ఎలా పరిష్కారం చేయాలి వచ్చే రోజుల్లో అనేది కూడా ఆ కుటుంబంలో ఉన్న పెద్దలందరికీ తెలిపి అవన్నీ కూడా మనము ఒక ప్రాపర్గా డాక్యుమెంట్ చేసి ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసే పరిస్థితి. అదేవిధంగా మీరందరూ చూసుకున్నట్టయితే వంద రోజుల్లో ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమపాలనలో చేస్తుంది. ముఖ్యంగా పెన్షన్లన్నీ కూడా ఒకటో తారీఖున ఎన్ని ఇబ్బందులున్నా ఇవ్వటం, నాలుగు వేలకు పెంచడం, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇలా నాలుగు కేటగిరీలు ఇవ్వడం. అదేవిధంగా ఉద్యోగస్తులందరికీ కూడా ఒకటో తారీఖున జీతాలు ఇవ్వటం, అన్నా క్యాంటీన్ స్థాపించడం. మరి ముఖ్యంగా తిరుపతి జిల్లాలో పరిశ్రమలకు అనువైనటువంటి జిల్లా, ఇక్కడ ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి అది కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గం, శ్రీకాళహస్తి మండలం, ఏర్పేడు, రేణిగుంటలో కూడా ఎన్నో పరిశ్రమలు గడిచిన వంద రోజుల్లో మనకు వచ్చున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే టూరిజంకు కూడా ఇక్కడ చాలా ఎక్కువ అవకాశం ఉంది. మీ అందరికీ తెలిసిందే, శ్రీకాళహస్తి ఈశ్వర స్వామి టెంపుల్కి మనకు సుమారుగా నలభై వేల మంది ప్రతిరోజు వస్తూ ఉంటారు. ఆ గుడిని ఇంకా ఎట్లా అభివృద్ధి చేయాలా, అదేవిధంగా భక్తులందరినీ తిరుమల శ్రీకాళహస్తి వచ్చే వాళ్ళందరినీ రెండు రోజులు తిరుపతిలో ఉండే విధంగా ఎలా ఉంచాలనేది కూడా చేస్తే ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరిగే ఇది ఉంది. దాంట్లో భాగంగానే జిల్లా యంత్రాంగం అంతా కూడా గౌరవ శాసనసభ్యులు వీళ్ళందరి సూచనల మేరకు మనము అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు మనము ఈ ప్రజావేదికని ఈరోజు ఇక్కడ నిర్వహించుకొని ప్రజలందరికీ కూడా వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి మనకి ప్రజా సమస్య పరిష్కార వేదిక కూడా మనము ద్వారా అధికారులు అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో అందరి ప్రజలు అందరికీ ఉంటున్నారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా ఒక టైం పద్ధతిలో మనము పెట్టుకొని వాటిలో పరిష్కరించి వాళ్ళకి పరిష్కారం కనుక వాళ్ళకి ఇష్టం లేకపోతే నెక్స్ట్ అది నెక్స్ట్ లెవెల్ అధికారి కూడా పరిష్కారం చేసే విధంగా ఈరోజు మనం ఈ ప్రజా సమస్య పరిష్కార వేదిక కూడా చేస్తున్నాం. ఇలా చూసుకుంటే వంద రోజుల్లోనే చాలా వరకు ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేపట్టింది. ఇంకా వచ్చే రోజుల్లో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మనం ప్రజలందరికీ కూడా అందుబాటు చేస్తామనేది ఈరోజు మన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం కార్యక్రమానికి కలెక్టర్గా రావడం అనేది చాలా ఆనందకరంగా ఉంది.
వారు వచ్చిన వెంటనే ముందుగా ఇక్కడున్న సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది, మేము చెప్పడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా ఇక్కడున్న పట్టా భూములు ఏమైతే ఇష్యూస్ ఉన్నాయో చెప్పారు, బోర్ ఇష్యూస్ చెప్పారు, ల్యాండ్ ఇష్యూస్ చెప్పారు. అవన్నీ కూడా వెంటనే సార్ కూడా టైం బౌండ్ పెట్టుకొని చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా ఇలాంటి కలెక్టర్ ఇలాంటి కలెక్టర్ గారు మా జిల్లాకు వచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక చదువుకున్నాడు బాధ ఒక చదువుకున్నాడు అర్థమవుద్ది. సో ఆ వేవ్ లెంగ్త్ మాకు కలెక్టర్ గారు మ్యాచ్ కావడం, మేము చెప్పిన పని ఇమీడియట్గా రెస్పాండ్ కావడం చేయడం అనే దాంట్లో వారికి వారే సాటి అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అలానే వచ్చే కాలంలో కూడా ఏమైతే మరి మా ప్రభుత్వం సూపర్ సిక్స్ కావచ్చు, లేకుంటే ఎక్స్పైజ్ ఏవైతే మా అన్ని ఇచ్చున్న వాగ్దానాలు చేస్తున్నామో అవన్నీ కూడా అమలు పరుస్తూ, అదే దివాళీ నుంచి మరి ఫ్రీ గ్యాసు అలానే ఫ్రీ బస్సు ఏదైతే మహిళలకు ఇస్తామన్నామో దాన్ని కూడా అమలు చేసే చిత్తశుద్ధి. దాని తర్వాత మొన్న ఫ్లడ్ ఏరియాలో కూడా చంద్రబాబు నాయుడు చూపించి చూపించిన ధైర్యము, చిత్తశుద్ధి అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఈ పంద్ర రోజుల్లో మీ కార్యక్రమం చేసుకెళ్ళాం. అలానే కాళహస్తిలో ఏమేమి డెవలప్మెంట్ చేసాం కూడా వర్ణించడం జరిగింది. అందరూ కూడా కాళహస్తి ప్రజలందరూ కూడా ఒక మార్పు వచ్చింది, ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, ఒక మా ప్రభుత్వం వచ్చింది, ఒక పేదవాడి ప్రభుత్వం వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆనందంతో ఉన్నారు. తప్పకుండా ఇదే ఆనందం వచ్చే ఐదేళ్ళు కూడా మరి కంటిన్యూ అవుతుంది. తప్పకుండా కష్టపడి పనిచేస్తాం. పేదవాడి బతుకుల్లో మార్పు తేవడమే ఈ తెలుగుదేశం పార్టీ ఒక కృషి, పట్టుదల అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.